హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. Summer వచ్చేసింది. పూలు చాలా చిన్న సైజ్ అయిపోతాయేమో అనుకున్నాను, కానీ ఎప్పుడు వాటర్ పెట్టేస్తున్నాను. 2 డేస్కి ఒకసారి పదును ఆరిపోకుండా చూడడం వల్ల మనకి పూలు విరివిగా వస్తున్నాయి. తెంపకపోవడం వల్ల ఇట్లా కింద కూడా పడిపోతున్నాయి పువ్వులు అయితే. పూలు చాలా కలర్ఫుల్గా చాలా పెద్ద పెద్దగా వచ్చేస్తున్నాయి, చాలా గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. మనకి చాలా పువ్వులు అయితే వస్తున్నాయి. ఈ బౌల్ అయితే ఈజీగా నిండిపోతుంది ఈ పువ్వులతోటి. 2 డేస్కి ఒకసారి పూలు తెంపుతున్నాను. నేను ఒక్కదాన్నే పెట్టుకునేది, పాప స్కూల్కి వెళ్తుంది, ఆమెకు పంపించినా కానీ తను హెయిర్ పిలకేయం కదా, మామూలు జుట్టు బోడగుండు జుట్టు కాబట్టి తనకి ఆ పూలు జారిపోయి బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. అందుకని చెప్పి తనకేమో పూలు ఇంటి దగ్గర ఉన్నప్పుడే పెడతాను. కొద్దిసేపు అలా పెట్టుకొని తిరిగి హ్యాపీ ఫీల్ అయిపోయి ఇంట్లో పెట్టేస్తుంది. కానీ ఈ స్కూల్కి అయితే పంపించిన ఆమె నెత్తికైతే ఉంచుకోదు, బ్యాగ్లో పెడుతుంది అంతే. ఈ పూలు ఇక నేను ఒక్కదాన్నే పెట్టుకునేది, వీలుంటే దేవుడికి మాల కట్టి పెడతాను. చూడండి ఎన్ని పువ్వులు నేల రాలిపోయినాయో. ఎన్ని పువ్వులు తెంపకుండా ఉండడం వల్ల మస్తు పువ్వులు కింద పడిపోయినాయి. చూసారా ఫ్రెండ్స్, మా తోటలో కనకాంబరాలు గుత్తులు గుత్తులుగా పూసేసి ఇలా తెంపుకోకుండా ఉండడం వల్ల అన్నీ కింద పడిపోయి వాడిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇవి తెంపడం మాల కట్టడం ఒక పెద్ద పని అయిపోయింది. రోజంతా ఒక 1 అవర్ దీనికి కేటాయించాల్సి వస్తుంది. ఈజీగా ఒక 15 మినిట్స్ పూలకే అవుతుంది తెంపడానికి. మళ్ళీ తర్వాత మళ్ళీ మాల కట్టుకోవాలి. ఈ ప్రత్యేకంగా కూర్చొని ఇద్దరు ఉంటే ఒకరు పెడుతుంటే ఒకరు కడుతుంటే అంత ఇబ్బంది ఏం అనిపించదు. కానీ మనం ఒక్కలమే పెట్టుకొని మనం ఒక్కలమే కట్టుకోవాలంటే పూలు మాల కట్టడం కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. చాలా ఓపికతో కూడుకున్న పని ఈ పూలు మాల కట్టడం లాంటి పనులు అయితే. చూసిన వాళ్ళ కళ్ళన్నీ మన పూల మీదనే ఉన్నాయి. అందరూ అబ్బబ్బా ఎన్ని పువ్వులు అంటున్నారు. అన్ని పూలు మీరే పెట్టుకుంటారా, మాకు కూడా ఒకరోజు ఇవ్వండి అంటున్నారు. ఏ ఫంక్షన్ వచ్చినా ఏ పబ్బం వచ్చినా మన ఇంటికి అయితే వస్తారు పూల కోసం, పువ్వుల్ని తీసుకెళ్తారు. నేను తెంపి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక్కోసారి చెట్టు మీద ఉంటే ఇక నేల రాలిపోయి ఇలా ఆగమైపోతుంటాయి కదా, అందుకని చెప్పి తెంపేస్తాను. వీలైనప్పుడు కట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెడితే ఒక 2 రోజులన్నా ఉంటాయని. ఎవరైనా వచ్చి అడగగానే ఇక అప్పట్లప్పుడు మనకు పని ఉంటుంది కదా, అందుకని ఇంట్లో తెంపి ఉన్న పూలనే ఇచ్చేస్తుంటాను.
కొంతమందికి మన చెట్ల మీద వేరే వాళ్ళు చెయ్యేసి తెంపితే ఎలా పుయ్యవు, చెట్లన్నీ మొద్దు బారుతాయన్న ఆలోచన కూడా ఉంటుంది. కానీ ఇంకా నేను ఎప్పుడు అలా అనుకోను. వాళ్ళ ఇష్టం, వాళ్ళు తెంపుకోవాలనుకుంటే తెంపుకుంటారు. ఆల్రెడీ మన ఇంట్లో తెంపి ఉంటేనేమో తెంపిన పూలను ఇచ్చేస్తాను నేనైతే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో పువ్వులు అయితే. వీటిని చూస్తేనే మనసంతా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ అందమైన పువ్వులు కలర్ఫుల్గా ఆరెంజ్ కలర్లో ఉంటాయి ఈ పువ్వులు. ఈ పువ్వుల్ని చాలా వరకు విలేజ్లో ఎక్కువగా పెట్టుకుంటారు. ఈ పువ్వులు మనకు చాలా అరుదుగా దొరుకుతాయి పట్టణంలో. ఎక్కువ శాతం కాగడ మల్లె మల్లె లాంటి పువ్వులు అమ్ముతూ ఉంటారు. కానీ మనకి ఇలా కనకాంబరాల పువ్వులు మనకు తక్కువ దొరుకుతాయి. వాటిలో అక్కడక్కడ కట్టేసి అమ్ముతూ ఉంటారు ఆ పూల మధ్యలో. చాలా రేర్ అన్నమాట ఈ పూలు మనకు దొరకడం. చూశారా ఫ్రెండ్స్, మా పాప కూడా ఇంటికాడ ఉందంటే నేను పెట్టుకొని కొంచెం వాడిపోయిన పూలు తీసి పక్కకు పెడితే అవి కూడా ఇలా జుట్టుకైతే పెట్టుకొని అలా తీసుకొని ఆ పూలను పిచ్చి పిచ్చి చేస్తుంది. ఒక గంటలోనే పాడు చేస్తుంది పూలు పెడితే. మీకు నచ్చాయా మా తోటలో ఉన్న ఈ కనకాంబరాల పువ్వులు? ఇంటికి మా చెల్లి వాళ్ళు వస్తే ఇంతకుముందు పంపించేది ఇంటికి, వాళ్ళు కూడా తెంపుకొని పెట్టుకునేది. ఇప్పుడు అందరు బిజీ అయిపోయారు, ఎవరు రావట్లేరు. అందరికీ పనులు ఉంటాయి కదా, ఊరికే ఊర్లో ప్రయాణం తిరగరు కదా. అందుకని ఈ పువ్వులు ఇక నేను ఈ మధ్య అయితే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడల్లా మన ఇంట్లో పూలు ఉంటాయి కదా, ఇవి తెంపుకొని తీసుకెళ్తున్నాను. అక్కడే కట్టుకొని పెట్టుకుంటున్నా. ఇక అక్కడే ఈ పూలు మాల కట్టుకొని పెట్టుకుంటున్నా. ఇంటి దగ్గర కట్టడం కుదరకపోయినా ఇది తెంపేసరికి టైం అయిపోతుంటుంది కదా. మా వారు మొత్తుకుంటూ ఉంటారు, చీకటి అవుతుంది పూలు తెంపుతూ ఉన్నావు రా చాలు కానీ అని అంటాడు. అంటే నేను తెంపేసి బ్యాగులో పెట్టేసుకొని వెళ్తాను. అక్కడ టైం చూసుకొని మాల కట్టేసుకొని పెట్టుకుంటాను అన్నమాట. పూలు మన దగ్గర ఉంటే చాలు మనకి. ఏదైనా ఫంక్షన్కి పోయినా అంటే మనకు ఒక 100 రూపాయలు మిగిలినట్టే. చాలా దగ్గరగా దగ్గరగా మంచిగా అటు మూడు ఇటు మూడు పెట్టేసి బాగా కట్టేసుకొని పెట్టుకోవచ్చు. మొన్న ఆ మధ్య మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ పువ్వులు 3 రోజులు పెట్టుకున్నా నేనైతే. పోయేటప్పుడు మాల కట్టుకొని పెట్టుకుని పోయినా, అక్కడ మాల కట్టుకున్న నెక్స్ట్ డే పెట్టుకున్నా, మళ్ళీ వచ్చే ముందు పెట్టుకున్నా. ఇలా 2-3 భాగాలుగా కట్టేసి ఒకటి పెట్టుకుని ఇంకా వేరే ఫ్రిడ్జ్లో దాచేసుకొని అట్లా వచ్చే వరకు 3 డేస్ ఈ పూలే సరిపోయినాయి. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయి ఇల్లు చేరే వరకు. ఇక మనకి చూడ ఇంకా ఇన్ని పువ్వులు ఉన్నాయి చెట్ల మీదనే. ఇవన్నీ తెంపేసి మాల కట్టి దాచిపెట్టుకోవాలి. ఇవి మాల కూడా అన్నీ ఒక్కసారి కట్టడం మనకు కుదరదు. కొన్ని అయితే కట్టేస్తే ఏ రోజు అవసరం ఆ రోజు అన్ని అంతవరకు కట్టేసుకుంటే అయిపోతుంది. Okay friends, bye bye bye.